గనుక మనందరి యొక్క ప్రార్థన సేవకునికి మంచి ఆత్మీయ బలమునివ్వాలి. మీరందరూ క్షేమంగా కృపాక్షేమాలతో వెళ్ళాలి. గనుక దేవుని యొక్క ఉద్దేశం ఎలా ఉంటుందో తెలుసా? నేను రక్షించబడ్డాను, బాప్తీసం తీసుకున్నాను, తెల్లటి బట్టలు కట్టుకున్నాను, తెల్లటి మల్లెపూలు పెట్టుకున్నాను, అంతా తెలిపే. ఆ రోజుల్లో బాప్తీసం తీసుకుంటే ఎడ్డబండి మీద ఊరేగిచ్చేవాడు మల్లెపూలు పెట్టి. ఏమండి, ఈ రోజుల్లో బాప్తీసం పొందిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? బాప్తీసం పొందిన మీరు పరిశుద్ధాత్మను పొందండి. ఆమె బాప్తీసం పొందేరు, కానీ పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందాలి. మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడితే ఆయన మీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఎక్కడికి నడిపిస్తాడు? మూర్ఖులకు ఈ తరం వారికి వేరుగా బ్రతకమని. ఆమె ఏంటి? మూర్ఖులకు ఈ తరం వారికి వేరై, ఇంకా లోకముతో మీరు కలవకూడదు, లోక సంబంధులుగా ఉండకూడదు. మీ నోటిగుంట వస్తున్న ప్రతి మాట దేవునిని మహిమపరిచేటట్లుగా ఉండాలి, బలహీనులను బలపరిచేటట్లుగా ఉండాలి. ఒకవేళ ఈ సంవత్సరం రాకపోయినా మీదిటికైనా నీతో పాటు నువ్వు సాక్ష్యం చెప్పి రక్షించుకున్నటువంటి వారు ఏమండి, బైక్ మీదైనా, ఆటో మీదైనా, వ్యాన్ మీదైనా, ఏమండి లారీ మీదైనా రావాలి ఇక్కడికి. నువ్వు రా, నీకు కావలసినవన్నీ నేను చూసుకుంటా, ఛార్జీలు కూడా నేనే పెడితే, మీ మాదిరిగా దరిద్రంగా పెట్టలే నన్ను. ఒకప్పుడు వెళ్ళేదానికి ఛార్జీలు కూడా లేవు. నేను ఎప్పుడైతే శ్రీమంతుని దగ్గరికి వెళ్ళానో నా దరిద్రత దూరపరచబడి శ్రీమంతుడైన దేవుడు నన్ను ఆశీర్వదించాడు, అప్పు ఇచ్చేవాడిగా చేశాడు. ఊరు ఊరంతటికి ఛార్జీలు పెట్టి తీసుకొని పోతా, మీకు దమ్ముంటే రండి నాతో కూడా. ఊరు ఊరినే కదిలించాలి నువ్వు. ఆమేన్, హల్లెలూయా.
మనం సిటీలో ఆరాధించుకునే దానికి చోటు లేదు. ఏమండి, అది హైదరాబాద్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆత్మతో సత్యముతో ఆరాధించే దేవుని ప్రజలు మనం. మనం గాన అందరమీ ఒక్కసారి సేవకుని యొక్క మాటను బట్టి హల్లెలూయా అని చెప్పిన అన్నామనుకో, ఒక వంద కిలోమీటర్లో ఉండే హార్ట్ పేషెంట్ గుటుకమంటాడు, గుండె ఆగిపోద్ది. ఏమండి, లేకపోతే దడన వచ్చేస్తుంది. అయ్యా ఏదో ఒక అరుపులు వినపడ్డాయి, ఏదో ఒక కేకలు వినపడ్డాయి, గుండెలు అదిరిపోతా ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో అని చెప్పనంటే తిన్నగా పోలీసు వాళ్ళు ఎక్కడికి వస్తారు. ఏమండి, మామూలుగా వాళ్ళు కూడా ప్రార్థనకే వస్తారు కానీ ఇబ్బంది పెట్టేదాని కొరకు రాదు. అయ్యా మీ పాస్టర్ గారు ఎక్కడున్నాడు? అదే షాలేం రాజు గారు. పోతవరం దాటిన తర్వాత కొత్త రాజావారిపేట, అదేనా? మరి ఉందా? నేను ఊరికే చెప్తున్నానా? ఇది ఏం రాజాపేట? ఇది కొత్త రాజాపేట. మును మునుపు మునుపెన్నడూ చూడనటువంటి రాజుల వంశము నివసించే పేట ఇది. హల్లెలూయా. పాత రాజాపేట అక్కడుంది. నేను వచ్చేటప్పుడు ఇవన్నీ గమనిస్తా, నా కళ్ళు మంచివి కాదు. ఏమండి, రంగలు రావటం తిరిగినట్టు తిరుగుతుంటాయి. ఏ వాల్ పోస్ట్ కూడా వదిలిపెట్టు, ఏ చిన్న పేరు కూడా వదిలిపెట్టు. కొత్త రాజావారి పేట ఏమిటి? ఈ స్థలాన్ని దేవుడు ఎప్పుడు ఏర్పరచుకున్నాడు? రాజా అని చెప్పంటే షాలేము రాజు కదా, ఈయనకి ఎప్పుడు పెట్టాడు ఆ పేరు? పోనీ పెడితే పెట్టాడులే. ఏమండి, పాత రాజావారి పేటలో పెట్టచ్చు కదా, కొత్త రాజావారి పేట అని చెప్పని దీనిని ప్రపంచమంతా చూసేటట్లుగా ఈ రాజుల వంశం, ఈ రాజుల వంశం ఇది పోరాడేది.
మనుషులతో కాదు, యుగ సంబంధమైన దేవతతో, ప్రజల్ని కట్టి పడవేసినటువంటి దురాత్మలతో, ప్రజలు క్షేమం కొరకు వాళ్ళ కన్నీరు తుడవబడేదానికి, వాళ్ళ ఆకలి దప్పులు తీరేదానికి రాజాది రాజైన యేసు పరిపాలన ఇక్కడి నుంచి ప్రారంభించబడేదానికి ఈ స్థలాన్ని భూమి పుట్టక మునిపే ఆయన కంచి వేశాడు. నేను వచ్చేటప్పుడు ప్రభువా నువ్వు గొప్పోడు అయ్యా, నీతో పని కాదురా నాయన, నీతో పని కాదు. రాత్రి ఒక ఆలోచన ఏమండి, ఒక క్రొత్త క్రొత్త రాగం అది. నేను ఎప్పుడూ దాన్ని వినలా. కొన్ని మాటలు దాన్ని మీరు దాంట్లో పెట్టుకొని వచ్చే సంవత్సరం ఆనంద్ పాస్టర్ పాడుతున్నాడు అని చెప్పని చెప్పి నా పరువు తీయబాకండి. వినండి, మీరు పాడేటట్లుగా ఉండదు. సరిలేరు నీకెవ్వరు యేసయ్యా, మరణము గెలిచిన జయశీలుడా, పరమును చేరిన పరిశుద్ధుడా. కొడతారా? మీరు కొట్టాలి, మీరు కొట్టాలి. ఆమేన్, ఆమేన్.